Hi friends, welcome to my channel. మనం ఇప్పుడైతే మాల్దా బైపాస్ లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే బండి ఆపాం. మనం ఫుడ్ గట్రా ప్రిపేర్ చేసుకున్నాక మనం అయితే మళ్ళీ బయలుదేరుతాం. మనం నెక్స్ట్ జర్నీ ఏంటన్నది మీకు నెక్స్ట్ ఈ వీడియోలో చూపెడతాం.
అదే ఈ పక్కన వచ్చేసినది,
కార్బన్ బండి
ఈ పక్కన వచ్చేసినది.
నైట్ అయితే డివైడర్ ఎక్కాడు ఫ్రెండ్స్ వీడు. టైం అయితే మూడు అవుతుంది. స్వామిని లెగ్గొడితే ఇంకా లేచలేదు. నాకు నిద్ర అయితే వస్తుంది, వీడు ఇంకా లేవట్లేదు. ఎదరికెళ్ళి అయితే ఆపి టీ హోటల్ కాడ ఆపి లెగ్గొడతాను నేను. అదిగా చూడు స్వామి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే రైస్ అయితే పెట్టాడు స్వామి. ఇప్పుడు ఇది అయిపోయాక చికెన్ అయితే తీసుకున్నాం మనం. చికెన్ అయితే వండుకొని తినేసి అయితే బయలుదేరుతాం. ఎదరైతే అటు ఉన్నాడని చెప్తున్నారు. అటు ఉన్న మన హైట్ లేని బండికి ఈ అస్సాం బెంగాల్లో మనకైతే ప్రాబ్లం ఉండదు. హైట్ ఉంటేనే ప్రాబ్లం మనకి. మనం అయితే అల్లం వెల్లుల్లిపాయలు అయితే దంచుతున్నాం. చికెన్ లోకి అల్లం వెల్లుల్లిపాయలు లేకపోతే టేస్ట్ రాదు కదా. మన ఇంటికాడ అయితే మిక్సీలో వేస్తారు, మరి మాకు లారీలోనే అవ్వదు కదా. ఇలా గ్లాసులో వేసి ఇలా పెద్ద రాడ్ వేసి ఇలా దంచుతాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నామండి. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ టమాటా వేస్తాం. టమాటా అయితే వేస్తాం. ఇప్పుడు టమాటా అయితే వేసాం. చికెన్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని అయితే ఓ ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేస్తాం. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాం. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. కూర అయితే కారం అయితే వేసాం మనం. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ పసుపు. ఎక్కడుంది పసుపు? Chicken curry prepare. Rice curry అయితే అయిపోయింది. అయితే చికెన్ కర్రీ ఇది అయితే గట్టిగా లాగేద్దామని ట్రై చేస్తున్నాడు. ఉదయం టిఫిన్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరిపోయామండి. ఇప్పుడైతే మనం మాల్దా అయితే దాటాం. నెక్స్ట్ రాయగంజ్, దాల్కోల, తర్వాత సిలిగుడి. మన నైట్ పది గంటల కల్లా సిలిగుడి రీచ్ అయిపోతే కనుక బార్డర్ కి ఒంటి గంట మినిమం యావరేజ్ గా ఒంటి గంట అవుద్ది. మనం కంపల్సరీగా నైట్ ఒంటి గంట రెండు గంటలకైతే బార్డర్ రీచ్ అవ్వాలి. ఎందుకంటే మార్నింగ్ కి మనం రంగ రేపు మధ్యాహ్నం కన్నా రంగి వెళ్ళాలి. ఎందుకంటే మనకి ఐదో రోజుకి రంగి వెళ్ళాలని చెప్తారు ఊర్లో. మనం ఆల్రెడీ మన రాజు గారు ఒక రోజు లేట్ గా బయలుదేరమని చెప్పారు. మనం మనం అయితే ఆ రోజు అయితే కవర్ చేసుకొని మనం అయితే వెళ్ళాలి.
రంగి వెళ్ళాక మనకైతే నవగాం వెళ్ళాలో దిమ్మపూరి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలన్నది అక్కడికి వెళ్ళాక డిసైడ్ అవుద్ది. ఇంకా మనకన్నా ముందర బళ్ళు ఉంటాయి. అది మనం ఇప్పుడు ఏదో రాయగంజ్ ఉంది, ఆర్టీఓ తగులుతాడు, తాడిచెట్లు ఉంటారు, ఎయిరారు ఉన్నా ఏదో విధంగా డబ్బులు కోసం వాళ్ళు చూస్తారు. సీట్ బెల్ట్ లేదని వంక, డమ్మీ ట్యాక్స్ లేదని ఏదో విధంగా మన డ్రైవర్స్ అయితే ఇబ్బంది పెడతానే ఉంటారు. ఈ బెంగాల్లో మన ఆంధ్ర నుంచి బయలుదేరి అస్సాం వెళ్ళి అస్సాం నుంచి మళ్ళీ ఆంధ్ర వచ్చే వరకు మనకి రూపాయి టు రూపాయి మొత్తం అంతా ఖర్చు అయ్యేదంతా ఈ బెంగాల్లోనే అవుద్ది. మనకి ఎక్కడ ఖర్చు అవ్వదు. హైట్ అని, లేదంటే సీట్ బెల్ట్ లేదని, ఎయిర్ హార్న్ అని, మొత్తం ఏదో విధంగా డబ్బులు దిగుదామని అయితే మనకి.
మనం అయితే రాయగంజ్లో అయితే ఆగాం. చాయ్ తాగుదామని అయితే ఎక్కడైతే బెంగాల్లో అయితే నైంటీ పర్సెంట్ మట్టి సిప్పలు అయితే ఇస్తారు. అందులో తాగడం ఆరోగ్యానికి మంచిది. మనం ఈ పేపర్ గ్లాసులో తాగే కన్నా ఈ బెంగాల్లో ఎక్కడ చాయ్ తాగినా టేస్ట్గానే ఉంటుంది. కానీ షుగర్ ఎక్కువ వేస్తారు మనం చెప్పాలి, కానీ బాగా పెడతారు చాయ్. మనం ఇప్పుడైతే టీ తాగి బయలుదేరిపోతాం డాల్కోలాని. ఇప్పుడైతే డాల్కోలా వస్తుంది ముప్పై కిలోమీటర్లు. డాల్కోలా దాటి మనం అయితే ఇప్పుడు సిలిగుడి నైట్కి బార్డర్కి అయితే చేరిపోతాం. మార్నింగ్ కల్లా పదకొండు గంటలు పన్నెండు గంటల కల్లా మనం అయితే రింగ్ అయితే వెళ్ళాలి. మనకైతే పార్టీ కాల్ చేశారు.
మనం ఇప్పుడైతే తాలూకాలో వచ్చాకైతే మనం దుర్గారావు గారికి అయితే ఫోన్ చేయాలి. మనం ఆయన ఫోన్ చేస్తే మన చేపల బండి సిలిగుడి ఆగాల లేదంటే మనం పైకి వెళ్ళాలా అన్న దానికే వాళ్ళు చెప్తారు. మనం చెప్పకుండా వెళ్ళిపోయాం అనుకో ప్రాబ్లం అది. ఏ చేపల బండి అయినా సరే ఎక్కడో దిక్కిన స్టాప్ ఉంటది, ఆ స్టాప్కి వెళ్ళి ఫోన్ చేయమంటారు. మనం దాన్ని బట్టి ఫాలో అయ్యి వాళ్ళకి ఫోన్ చేయాలి. అది మనం అయితే ఫోన్ చేసాం, మనల్ని అయితే డైరెక్ట్ రంగి అయితే అస్సాం రంగి అయితే వచ్చేయమన్నారు. మనం అయితే కూడా బయలుదేరిపోయాం.
మనం అయితే సిలిగుడి బైపాస్లో అయితే శ్యామ్ పంపు కూడా అయితే ఆగాం. ఇక్కడైతే మన మూడు చేపల బళ్ళు అయితే ఇక్కడ ఆపి చాయ్ అయితే తాగుదామని అద్దాలు అయితే క్లీన్ చేసుకుని అయితే బయలుదేరదామని అయితే బండి ఆపాం. మనం ఇప్పుడైతే టీ తాగేసి గ్లాసులు అవి క్లీన్ చేసుకుని అయితే బయలుదేరుతాం. ఎదురు అయితే వేరే బండి ఉంది, ఆయన
కాదు, డబుల్ నైన్ డబుల్ సిక్స్
కానీ ఎక్కడికి లోడ్ ఎక్కడికి?
ఆగాడు.
శ్రీలంక వెళ్ళాలి.
ఓహో, ఎప్పుడు పోయలే, ఇప్పుడు నైట్ డైరెక్ట్ వెళ్ళిపోతారు రంగి.
డైరెక్ట్ వెళ్ళాలి.
ఓహో, ఇంకా ఎక్కడ ఆగమని ఏం చెప్పలేదు. ఇంకా
బార్డర్ వెళ్ళాలి. శ్రీరాంపూర్ బార్డర్ కాదండి, శ్రీరాంపూర్ బార్డర్ వెళ్ళాలని అక్కడ రిపోర్ట్ ఇస్తారు.
బార్డర్కి వెళ్ళి. ఓహో, మీదే కంపెనీ?
ఏమన్నారు?
ఓహో, మాదైతే ఎస్ఎఫ్సి అనమాట.
సరే,
ఓకే, బయలుదేరిపోదాం
నైట్ జర్నీ చేస్తారు.
ఫ్రెండ్స్. మనం ఎక్కడైతే సిలిగుడి బైపాస్ లో అయితే ఆగాం, ఎక్కడైతే టీ తాగాం, ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. సిలిగుడి శ్యామ్ పంప్ ఇక్కడ.
మనం అయితే నైట్ అంతా జర్నీ అయితే దేవుడి దయ వల్ల బాగానే జరిగింది, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడ నుంచి నేను బార్డర్ దాటాక స్వామికి ఇచ్చిన అక్కడి నుంచి అయితే రోడ్ అంతా టాప్ అండ్ టాప్. రోడ్డు కూడా చాలా విశాలంగా ఉంటది, ఈ ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటది. మనం అయితే అస్సాం బోర్డర్ దాటాకైతే ఇంకా రోడ్స్ అయితే చూసి పని లేదు, చాలా టాప్ అండ్ టాప్ అయితే ఉంటాయి. మనకి ట్రాఫిక్ అని ప్రాబ్లం అని ఎక్కడైనా జామ్ అవుతాయని అయితే ఏముండదు. ఇంకా ఇక్కడ మనం శ్రీరాంపూర్ బార్డర్ బయలుదేరామంటే మనం ఏ టైం అయితే అనుకున్నామో నైన్టీ నైన్ పర్సెంట్ ఆ టైంకి అయితే మనం ఒకవేళ రంగి రంగి వెళ్ళమంటే గనక మనం పదకొండు పన్నెండు గంటలకు వెళ్ళిపోయి వెళ్ళమంటే కనుక ఫుడ్ గట్ట ఇంకేం ఉండదేమో. ఇవాళ అయితే హోటల్లో తినేసి అయితే మనం బయలుదేరిపోతాం. మళ్ళీ అక్కడి నుంచి అయితే మంచి మంచి వీడియోలు అయితే వస్తుంటాయి, చూడండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిమ్మాపూర్ రోడ్డుకి వెళ్తే కనుక కజరంగా నేషనల్ పార్క్ చాలా హైలైట్ గా ఉంటది. ఇప్పుడు వరకు వచ్చి నాకు తెలిసి ఏ యూట్యూబ్ ఛానల్ కూడా చూసుంటారు. మేము ఆ వీడియోస్ ఆ బ్లాగ్స్ అన్ని క్వాలిటీగా అయితే తీసి మీకు చూపించడానికే మేము ట్రై చేస్తాం. మీరు మమ్మల్ని లైక్ చేస్తే, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే మాకెంతో సపోర్ట్ గా ఉంటది. అబ్బో మేమైతే నైట్ నుంచి అయితే మూడు చేపల బళ్ళు అయితే కలిసి వెళ్తున్నా అన్నాం కదా, ఆ మూడు ఇయ్యే. మేము ఒక్కసారి కలిసి వెళ్ళామంటే ఇంకా అలా సరదాగా ఆడతా పాడతా అయ్యి చెప్పుకుంటా అయితే వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ రోడ్ లో మాత్రం ఫుల్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు బాక్సులు, అలా చూపించు. ఈ రోడ్ లో మాత్రం ఫుల్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు ఈ ఎంపీ, యూపీ, పంజాబ్ వాళ్ళు అయితే బాక్సులు. రోడ్ సైడ్ అయితే ఇక్కడ ఎక్కడ అంత గమ్ముని పిషప్ చేయడానికి అయితే ఉండదు, చాలా నీట్ గా అయితే ఉంటది ఇక్కడ అస్సాం లొకేషన్స్. మనం రంగే దాటి వెళ్ళలేకైతే తిమ్మాపూర్ వెళ్తే కనుక మంచి మంచి లొకేషన్లు అయితే బాగుంటాయి. మీకు అన్ని చూపించడానికే మేము ట్రై చేస్తాం, ట్రై కాదు చూపిస్తాం. మీరు మాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఎంతో సపోర్ట్ గా ఉంటది. మీరు లైక్ పెరిగే కొద్దీ మాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాం, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆఫ్ చేసే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మార్నింగ్ అయితే బార్డర్ దాటాకైతే గుస్సాయిగామ అన్న గ్రామం ఒకటి ఉంది హైవేలో. అక్కడైతే ఉదయం ఐదు గంటలకి యాక్సిడెంట్ అయితే అయింది.
কি হয়েছে? ছেলেটা ঢাকবে না কি হবে?
నిద్రమత్తులో అయితే వెళ్ళింది.
ঢাকবে না নাকি?
పక్కనైతే పెద్ద బోధ ఒకటి ఉంది, ఇంకా అందులోకి వెళ్ళలేదు. అందులోకి వెళ్ళింటే డ్రైవర్ గంట ఇద్దరు చనిపోను.
রাস্তা বানিয়ে দেখে ভালো ভালো রাস্তা দিয়ে উঠে দেখে
అదృష్టం కొలిది వాళ్ళిద్దరికి ఏం అవ్వలేదు. రైస్ లోడ్ ఇది. తెల్లవారుజామున ఐదు గంటలకి డ్రైవర్లు ఎవరైనా నిద్ర వస్తే ఆపుకొని టీ తాగి టైర్లు కొట్టుకొని, లేదంటే ఒక గంట పక్కన పెట్టుకొని పడుకొని వెళ్తే చాలా మంచిది.
গ্রুপে ছাড়া দরকার আছে, ছাড়ো।
అని ఏంటంటే ఎదర ఆపుకుందాంలే, ఎదర టీ హోటల్ కాడ ఆపుకుందాంలే అన్న లోపే రెప్పడిపోద్ది. తెలియకంటే యాక్సిడెంట్లు జరుగుతాయి, ఎవరో తెలిసి చేయరు. మన డ్రైవర్స్ జాగ్రత్తగా ఉండండి, రిక్వెస్ట్.